జగదాత్రి కేదార్లు బయటికి వెళ్ళడానికి స్కూటీ తీస్తుండగా ఒక పెద్ద ఆయన వచ్చి స్కూటీకి గుద్దుకుంటాడు. ఆ పెద్ద ఆయన చేతుల్లో ఉన్న సంచి కింద పడిపోతుంది. అందులో ఉన్న సామాన్లన్నీ కింద పడిపోతాయి. అప్పుడు జగదాత్రి ఆ సంచిని తీస్తూ అందులో ఉన్న పురుగుల మందు డబ్బా చూసి షాక్ అవుతుంది. ఆ పెద్ద ఆయన కంగారుగా దాత్రి చేతిలో నుండి పురుగుల మందును లాక్కొని సంచిలో పెట్టుకొని అక్కడి నుండి హడావుడిగా వెళ్ళిపోతాడు. ఏమైంది అని దాత్రిని కేదార్ అడుగుతుండగా ఆయన పురుగుల మందు కొన్నాడు, మనం పురుగుల మందు డబ్బాని చూసామని ఆయన కంగారుగా లాక్కొని వెళ్ళిపోయాడు, నాకేదో తేడాగా ఉంది అని అంటూ ఉంటుంది దాత్రి. ఆలోచనలో పడిపోతాడు కేదార్. ఇంటికి వెళ్ళిన పెద్ద ఆయన అన్నంలో పురుగుల మందు కలిపి భార్యకి ఒక ముద్ద పెట్టి కూతురికి తినిపించబోతూ ఉంటాడు. పెళ్ళి ఈడుకొచ్చిన కూతురికి పురుగుల మందు అన్నం తినిపించబోతూ ఉంటాడు ఆ పెద్ద ఆయన. అప్పుడే ఆ రూమ్ డోర్ నెట్టుకొని దాత్రి కేదార్లు లోపలికి వచ్చి వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతారు. ఇక ఆ కుటుంబాన్ని కాపాడుతారు దాత్రి కేదార్. వాళ్ళ కష్టానికి కారణం తెలుసుకొని వాళ్ళ కష్టాన్ని దాత్రి కేదార్లు తీరుస్తారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.